భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏడూళ్ల బయ్యారం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో అరవై తొమ్మిదవ అండర్ సెవెంటీన్ జాతీయ kabaddi tournament ఈ నెల ఏడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరగనుంది. Kandi Charitable Foundation, Moltech Foundation ఆధ్వర్యంలో ఈ టోర్నీ నిర్వహిస్తున్నారు. కబడ్డీ పోటీలో దేశవ్యాప్తంగా ముప్పై రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారు.
కోటేశ్వరరావు గారు అప్పటికప్పుడు కాకుండా జర ముందరనే భోజనం ఆ వచ్చే ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఇస్తే దాన్ని బట్టి వీళ్ళు వండుతారు. ఐదు తారీఖు ఆరో తారీఖు ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఐదు తారీఖు మార్నింగ్ వస్తాయి.
వస్తుంది సార్, వాళ్ళు ఫోన్లు చేస్తారు.
సో ఫస్ట్ బ్యాచ్ ఎప్పుడు వస్తారు?
ఫోన్లు చేస్తూనే ఉన్నారు సార్ వాళ్ళు.
ఫస్ట్ బ్యాచ్ అంటే ఫస్ట్ సార్
అట్లా కాదు సార్, వెయిట్ మీకు టోర్నమెంట్ ఉంటుంది, నేషనల్ సెలెక్ట్ అయిన అందరికీ తెలుసురా, వెయిట్ కంట్రోల్ పెట్టుకోరారా, అది ఏం రా మీరు ఎట్లా నాన్న, ఎవర్రా వెయిట్ ఎక్కువ ఉన్నది ఎవర్రా? ప్రొఫెషనల్గా ఆలోచించాలి కదా, నేను నేషనల్ సెలెక్ట్ అయినా యాభై ఐదే ఉండాలన్న ఆలోచన నీకు ఉండాలి కదా నాన్న.
మళ్ళీ
ఎస్జిఎఫ్ నేషనల్ మీట్ మా తెలంగాణకి కేటాయించడం చాలా అది గర్వకారణం.
దానికి నాకంత కొద్దిగా
అది అందులో మళ్ళీ in in return Telangana unit మాకు మన భద్రాద్రి జిల్లాకి ఈ అవకాశం ఇవ్వటం చాలా గొప్ప విషయము. మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో మనం ఈ మీట్ జరుపుకోవాలంటే పెద్ద పెద్ద స్టేడియంస్ ఉన్న దగ్గర చేయటం గొప్ప కాదండి. అట్లా ఈ మారుమూల ఏజెన్సీలో జరపడం వల్ల ఏంటంటే ఇక్కడున్న యువత దాంట్లో నుంచి స్ఫూర్తి పొంది మరి ఇంతమంది క్రీడాకారులు తయారు కావడానికి ఇది దోహదపడుతుంది సార్ డెఫినెట్గా. దీనికి మరి ఇంత మారుమూల ప్రాంతంలో చేయాలంటే చాలా ఖర్చు ఉంటుంది, అన్నీ మనం రైజ్ చేసుకోవాలి ప్రతిదీ గ్రౌండ్ లెవెల్ నుంచి. కాబట్టి దీనికి మా జిల్లా కలెక్టర్ గారు మరియు చంది కంది చారిటబుల్ ట్రస్ట్ వారు చాలా మౌరిటెక్ వారు ఎంతో సహకరిస్తున్నారు. బయ్యారం గ్రామస్తులు అందరూ కూడా ఒకటే సార్ చెప్పినట్టు అందరూ సహకరిస్తున్నారు సార్. మా డిఓగా మేడం గారు ఆధ్వర్యంలో మరి మా గౌరవ కలెక్టర్ జితేష్ పాటిల్ గారి సూచనలతో మేము ముందుకెళ్తున్నాం సార్.